kamareddy జిల్లా కేంద్రంలోని జాందీర్ ట్రాక్టర్ షోరూంలో క్యాస్ట్రాయిల్ ఆయిల్ డిస్ట్రిబ్యూటర్ ఉమ్మడి జిల్లాల distributor Srikanth Reddy, Telangana Rayalaseema regional manager Ashwin Kumar, marketing manager Saleem, sales area executive Karthik ఆధ్వర్యంలో స్కైన్ ఇన్ విన్ లక్కీ డ్రాలోని గెలుపొందినటువంటి రామకృష్ణకు రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ ను అందజేశారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ Castrol oil Activa scan in win లో అధిక సంఖ్యలోని బహుమతులు పొందాలని కోరారు. బుల్లెట్ గెలుపొందిన రామకృష్ణ మాట్లాడుతూ నా అదృష్టంగా భావిస్తున్నానని సంతోషం వ్యక్తం చేశారు.
అలా కొంచెం అందరు చూడండి.
మీరు రండి. మీరు రండి.
అరే నాగరాజు.
ఫ్రెష్ అప్ అయితే దాంట్లోనే ఇంకా సర్వీస్లో సెట్ చేయించు.
బండి మీద వస్తాయి రెండు అయితే అది స్క్రిప్ట్ అయితే రాయండి మళ్ళీ ఇక. పంపించిందా?
ఈరోజు స్కాన్ అండ్ విన్ భాగంగా క్యాస్ట్రాల్ తరపు నుంచి ఆ, చాలా గొప్ప అవకాశం మా kamareddy జిల్లాకు వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాను. ఈ రోజు ట్వంటీ ఇయర్స్ నుంచి ఆయిల్ వాడుతున్న మా మెకానిక్ రామకృష్ణ గారికి స్కాన్ అండ్ విన్ భాగంగా క్యాస్ట్రాల్ వారు Royal Enfield Hunter three fifty C C bike ని ఆ, పొందుకారు. సో మాకు చాలా హ్యాపీగా ఉన్నది. సో ఈ రోజు కార్యక్రమంలో మాతో పార్టిసిపేట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజు మా సంగీతాల నుంచి మా మూర్తి గారు వచ్చారు, యూనియన్ లీడర్ కిరణ్ గారు కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం మా జాండీర్ షోరూమ్ వెనకాల సర్వీస్ సెంటర్ లో చాలా బాగా అంగరంగ వైభవంగా చేసి మా రామకృష్ణ గారికి ఈ రోజు బైక్ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ బైక్ ఆఫర్ ఏంటంటే పాన్ ఇండియా సందర్భంగా మెకానిక్ సోదరులు అందరూ క్యాస్ట్రాల్ వాడుతున్నందుకు, చాలా లాయల్ గా ఉన్నందుకు హండ్రెడ్ బైక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు తెలంగాణలో ఇప్పటి వరకు మూడు బైక్లు వచ్చినాయి. అందులో మా నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో రెండు బైక్లు వచ్చినందుకు చాలా సంతోషాన్ని పడుతున్నాం. ఇంకా అరవై బైకులు, ఇంకా వంద సెల్ ఫోన్లు ఉన్నాయి. సో మెకానిక్ సోదరులకు నా విజ్ఞప్తి ఏంటంటే మీరు స్కాన్ అండ్ విన్ కార్యక్రమంగా ఇంకా ఎన్నెన్నో గొప్ప అవకాశాలు పొందాలని కోరుకుంటూ thank you. సెలవు.
ట్వంటీ ఇయర్స్ అవుతుంది. క్యాంప్ చేయంగా బైక్ చాలా సంతోషంగా ఉంది. క్యాస్ట్రాల్ బైక్ వెళ్ళిందని.
కమ్మరి షాప్ పేరు రామదూత. క్యాస్ట్రాల్లో ట్వంటీ ఇయర్స్ అవుతుంది. నాకు చాలా సంతోషం ఉంది. బైక్ అవుతుంది ట్వంటీ ఇయర్స్ సంతోషం.
నా పేరు అశ్విని, కమ్మరి అశ్విని. మా ఊరు జ- kamareddy జిల్లా, కృష్ణయ్యవాడ. హ్యాపీగా ఫీల్ అవుతుంది.
మొదటిసారి మొదటిసారి ఇది.
మొదటిసారి.